Hello అండి, welcome to my channel. This is Anusha. ఈ రోజు వచ్చేసి పార్ట్ 2 అండి. ఇంతకుముందు మా ఫ్రెండ్ బిజినెస్ పెట్టిందని చెప్పాను కదా, సో దాంట్లో అంతా మనం పార్టీ వేర్ కలెక్షన్ చూపించాను, 1500 బిలో రేంజ్ లో చూపించాను. ఇప్పుడు వచ్చేసి మనకు 1000 బిలో రేంజ్ లో చూపిస్తున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్ లో మనము చిన్న చిన్న పార్టీస్ వేసుకోవచ్చు, కాలేజ్ గోయింగ్, ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి చాలా బాగుంటాయండి. సో ఇవైతే మనకు జస్ట్ 700, 800, ఒకటి రెండు 1000 అట్లా ఆ రేంజ్ లో ఉన్నాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి చూడండి, ఇది చూడండి ఎంత డీసెంట్ లుక్ అయితే మనకు రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు. ఎన్ని ఇయర్స్ అయినా కూడా ఇలాగే ఉంటుంది. రేయాన్ క్లాత్ టైప్ కాబట్టి మనకు ఇక్కడ దుపట్టా వచ్చేసి టై అండ్ డై మోడల్లో వచ్చింది దుపట్టా కూడా. సో చూడండి, దీంట్లో మనకు medium, S, XL, XXL అన్ని సైజెస్ ఉన్నాయి. మీకు ఒకవేళ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ నీచిన నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చేసి 3 పీస్ కుర్తా అండి. ఇగో మనకు ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బాటమ్, టాప్, ఇంకా చున్నీ. ఇవి జస్ట్ మనకు 700, 750, 750లో వస్తుంది అన్నమాట. సో చాలా రీజనబుల్ ప్రైస్. ఇదొక కలరే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ సేమ్ అదే రేంజ్లో ఇంకొకటి కొంచెం మనకు డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు వర్క్ లాగా వచ్చింది అన్నమాట. సో అన్ని హ్యాండ్స్ అయితే ఇట్లా ఎల్బో హ్యాండ్స్ వరకు వచ్చేసాయి. దీనికి మనకు చున్నీ కొంచెం హైలైట్ వచ్చింది. దుపట్టా చూడండి, మొత్తం మనకు థ్రెడ్ వీవింగ్ తో కొంచెం రిచ్ లుక్ వచ్చింది అన్నట్టు. దుపట్టా చాలా బాగా వచ్చింది దీనికి. నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్. సో టోటల్ గా మనకు ఓవరాల్ గా లుక్ అయితే ఇలా ఉంటుంది. సో అన్ని సేమ్ రేంజ్. నెక్స్ట్ వచ్చేసి అదే రేంజ్ లో మనకు ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే క్లాత్ చాలా మనకు వాష్ చేసిన కొద్దీ కొంచెం మందం అవుతూ ఉంటది. బాగుంది క్లాత్ కూడా. హ్యాండ్స్ వచ్చేసి మనకు ఎల్బో హ్యాండ్స్, ఇక్కడ చిన్న లేస్ టైప్ వచ్చేసింది. సో దీనికి దుపట్టా వచ్చేసి ఇట్లా టై అండ్ డై వచ్చింది. ఇది ప్యాంట్ అండి మనకు. సో బాటమ్ ఇలా వచ్చేస్తుంది, కాటన్ టైప్ ఉంది. మనకి ఇప్పుడు వచ్చే సమ్మర్ కాబట్టి ఏ సీజన్లో అయినా కంఫర్ట్ ఉంటుంది. ఇంకా సమ్మర్లో ఇంకా చాలా మనం డే అంతా వేసుకొని ఉండొచ్చు. సో కలర్ఫుల్గా ఉంది, గ్రీన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో టోటల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. దాంట్లోనే కొంచెం మనకు ప్రింట్ అనేది చేంజ్ అవుతుంటుంది. ఇంతకుముందు మనకు గోల్డిష్ ఎల్లో టైప్ ఉంది, దీంట్లో ఇది వచ్చేసి yellow and pink pure dupatta వచ్చేసి మొత్తం ఎల్లో వచ్చేస్తుంది. ఇంతకుముందు చూపించిన దాంట్లోనేమో గ్రీన్ కాంబినేషన్ వచ్చింది కదా.
సో చూడండి, దుపట్టా వచ్చేసి మనకు మొత్తం ఎల్లో అండ్ గోల్డిష్ ఎల్లో అండి. సో బాటమ్ వచ్చేసి సేమ్ ఇలాగే వచ్చేస్తుంది. సో ఇంతకుముందు చూపించిన దాంట్లో ఇంకొక ప్యాటర్న్ అనమాట, కొంచెం డిజైన్ చేంజ్. సో ప్రైజెస్ అంతా సేమ్ రేంజ్లో 750 రేంజ్. సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ మనకు అదే రేంజ్లో అండి. సో చాలా బెస్ట్ రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. 700 రేంజ్లో, 700-750 రేంజ్లో మనకు ఇది pink and orange colour కాంబినేషన్లో వచ్చింది. సో దుపట్టా చూడండి, మొత్తం ఇట్లా జరీతో 2 colours tie and dye type వచ్చింది. Pink and dark pink, light pink type వచ్చింది దుపట్టా. సో టాప్ అంతా ఇలా ఉంటుంది. బాటమ్ చూడండి ఇట్లా పింకిష్లో ఇలా వస్తుంది. దీంట్లోనే ఇది కొంచెం మనకు ఆరెంజ్ షేడ్లో వచ్చింది కదా, టోటల్ పింక్ షేడ్లో ఇంకొకటి ఉందండి సేమ్ అదే దీంట్లోనే ప్యాటర్న్ డిఫరెంట్ అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇది వేర్ చేస్తే చాలా కంఫర్టబుల్ ఉంది. దుపట్టా ఇది వచ్చేసి దుపట్టా సేమ్ మనకు ప్యాంట్ సేమ్ వచ్చేస్తుంది. టోటల్గా ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇంకొక మోడల్ అండి, ఇంతకు మనం చూపించిన దానికి కొంచెం అప్డేట్ వర్షన్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఆ క్లాత్ దుపట్టా ఇంకా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు 1000 రూపీస్ అండి. 1000 రూపీస్కి 3 పీస్ సెట్, దుపట్టా బాటమ్. ఇది వచ్చేసి మనకు కాలర్ నెక్ వచ్చేస్తుంది చూడండి, కాలర్ వచ్చేస్తుంది. సో కంఫర్ట్ ఉంటుంది. సో ఆఫీసెస్కి అట్లా వర్కింగ్ ఉమెన్స్కి కాలర్ నెక్ అట్లా కంఫర్ట్ ఉంటుంది, చాలా బాగుంది కూడా. ఇక హ్యాండ్స్ వచ్చేసి మనకు ఇట్లా ఎల్బో హ్యాండ్స్ వరకు వచ్చేస్తాయి. దుపట్టా చూడండి చాలా పెద్దగా ఉన్నది, చూడండి చాలా పెద్దగా ఉంది దుపట్టా. సో ఇట్లా దుపట్టా ఇంకా బాటమ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. సో టోటల్గా ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంది. దీంట్లో సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ 1000 రూపీస్కి మనకు 3 పీసెస్. క్లాత్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ మనకు 1000 బిలో రేంజ్లోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇక్కడ వచ్చేసి మనకు నెక్ మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది. టోటల్గా కుర్తా మొత్తం ఇలా మనకు ప్రింటెడ్ టైప్ వచ్చేస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, హ్యాండ్స్కి కింద ఇక్కడ చిన్నగా లేస్ టైప్ వచ్చింది చూడండి, కనిపిస్తుందా? సో ఇక్కడ లేస్ టైప్ వచ్చేస్తుంది. ఇది ఒక మన చిన్న చిన్న పార్టీస్కి వేసుకోవడానికి కూడా బాగుంటుంది, టెంపుల్స్కి అట్లా వేసుకెళ్ళడానికి కూడా. ఇది గోల్డిష్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉంది ఇది. సో దుపట్టా చూడండి ఇలా వచ్చేసింది. దీనికి బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ వచ్చింది, ఇలా ప్లెయిన్ బాటమ్ వచ్చేసింది. టోటల్గా మనకు ఓవరాల్గా ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ కుర్తా.
వచ్చేసి మనకు మంచి పార్టీ వేర్ అండి. చూడండి, మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో simple and party wear type ఉంది. ఇక్కడ వచ్చేసి మీరు ఒకసారి జూమ్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చేసింది. ఇంకా మొత్తం ఫ్లోరల్ వచ్చేసి థ్రెడ్ వీవింగ్ సీక్వెన్స్ కూడా వచ్చింది. అక్కడక్కడ చూడండి సీక్వెన్స్ వచ్చి మనకి ఇక్కడ నెక్ మొత్తం ఇలా థ్రెడ్ ఇంకా మిర్రర్తో వచ్చేసింది. సింపుల్ పార్టీ వేర్ అన్నట్టు చాలా ఫెస్టివల్ వైబ్స్ ఉన్నది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు దుపట్టా హెవీగా ఇచ్చారు. హెవీ మీన్స్ మొత్తం మనకు ఫ్లోరల్ టైప్ వచ్చేసింది. ఆర్గాన్జా దుపట్టా టైప్ వచ్చింది ఇది ఆర్గాన్జా దుపట్టా. ఇంకా టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. బాటమ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ దీంట్లో గ్రీన్ అండ్ పింక్ కలర్ ఉంది కాబట్టి సో క్లాత్ కూడా చాలా బాగుంది. బాటమ్ వచ్చేసి పింక్ కలర్ వచ్చేసింది, దీనికి కాంట్రాస్ట్ ఇచ్చారు. సో ఫెస్టివల్కి కూడా సింపుల్గా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి కూడా బాగుంటుంది. చూడండి ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ మనకు 1100-1200 రేంజ్లో చూడండి. ఇది ఒక పార్టీ వేర్. ఇదంతా మనకు కింద చూడండి, కింద అంతా మనకు బార్డర్ టైప్ వచ్చేసింది. Gold colour zari work type వచ్చింది. ఇక్కడ కూడా నెక్ మొత్తం జెరీ వచ్చేసింది. దుపట్టాకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. సీక్వెన్స్ వచ్చేసి మనకు బాటమ్ వచ్చేసి ప్లేన్ వచ్చేస్తుంది. సో అది వచ్చేసి బాటమ్. దీనికి మనకు మధ్యలో కూడా చిన్న చిన్న సీక్వెన్స్ వచ్చేసింది. సో ఇది కూడా పార్టీ వేర్ అండి. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇది కూడా 1100 1200 రేంజ్లో ఉంటుంది. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి గోల్డ్, ఇది చూడండి డీసెంట్ కలర్ ఉన్నది, కొంచెం పిస్తా గ్రీన్ టైప్ ఉంది, బాగుంది ఈ కలర్ కూడా. ఇది కూడా మనకు గోల్డ్ కలర్ టైప్. ఇది వచ్చేసి నావీ బ్లూ. సో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో, మనకు సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో చూసారు కదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. జస్ట్ మనకు 1000 బిలోలోనే పార్టీ వేర్, ఇంకా మనకు డైలీ ఆఫీస్ గోయింగ్, ఇంకా కంఫర్టబుల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డ్రెస్ వేసుకొని ఉన్నా కూడా కంఫర్ట్ ఉండే క్లాతులు, చాలా మంచి స్కిన్ ఫ్రెండ్లీ క్లాతులతో 1000 బిలోలో 3 పీస్ సెట్ చూపించాను. సో I hope ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏదైనా సెట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నేను ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. వాళ్ళు shipping online option కూడా ఉంది. సో షిప్పింగ్ ఛార్జెస్ కొంచెం 100 రూపీస్ అట్లా ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. So thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.